పేదలకు ఉన్నత విద్య ఉపాధినిచ్చే విద్య దక్కాలంటే మెడికల్ కళాశాల ప్రభుత్వ పరిధిలోనే కొనసాగించాలని కోరుతూ ఆదోని మెడికల్ కళాశాల వద్ద SFI నిర్వహించిన ప్రదర్శనను పోలీసులు అడ్డుకొని విద్యార్థి నాయకులను, విద్యార్థులను పిడిగుద్దులు గుద్ది చెల్లాచెదురు చేశారు. ఈ సందర్భంగా SFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సాయి ఉదయ్, రంగప్ప, ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, విజయ్, ఆదోని పట్టణ కార్యదర్శి శశి మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రభుత్వం ఆధీనంలో కొనసాగించాలని SFI విద్యార్థి సంఘం శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేస్తుంటే పోలీసులు విద్యార్థులపైన, విద్యార్థి సంఘాల నాయకులపైన దాడులు చేయడం దుర్మార్గమైన పరిస్థితిని, దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. నిరసన కార్యక్రమంలో వేలాది మంది విద్యార్థులు మాకు ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మెడికల్ కళాశాలను కొనసాగించాలి అంటూ నిరసనలో పాల్గొన్నారు.
సార్, వాళ్ళు అయిపోయినాయి సార్, అక్కడ ఉంటాం మేము, సైడ్కి ఉంటాం. వాళ్ళు అయిపోయినాకే పోతాం సార్, సైడ్కి ఉంటాం సార్, మేము బయట ఉంటాం, లోపలికి పోము.
వద్దు, ఆడికొద్దు, ఆడికొద్దయ్యా, ఆడికొద్దు. కావాలని కావాలని చేయదు.
కావాలని సార్, వాంటెడ్ ఎవరు చేయట్లేదు సార్. వాంటెడ్ ఎవరు చేయట్లేదు. వాంటెడ్ ఎవరు చేయట్లేదు. మేము ఒప్పుతాము.
ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం.
మా ప్రోగ్రాము వారం వాళ్ళు ఫిక్స్ చేసుకున్నాము.
నీకు అట్లా కాదు శ్రీనివాస్, నీకు క్లియర్ కట్ గా నేను చెప్పిన టైం కాదు, టైం నేను చెప్పలేదు, టైం నేను చెప్పలేదు.
సో మీరు ఏం చెప్తారు సార్? సార్, వాళ్ళు 2 గంటలు అయిపోతే అప్పుడు వరకు వెయిట్ చేయాలా?
వాళ్ళ ప్రోగ్రామ్
వాళ్ళు 2 గంటలకి అయిపోతే మనం అంతవరకు వెయిట్ చేయాలా?
అయిపోయిన వాళ్ళే కదా. నిన్ను ఎవరు రమ్మన్నారు?
ఎందుకు అనుకుంటారు సార్?
నిన్ను ఎవరు రమ్మన్నారు?
ఎందుకు సార్?
ఎవరు రమ్మన్నారు?
అంటే వాళ్ళ కోసం వెయిట్ చేయాలా?
ఎవరు
వాళ్ళ కోసం వెయిట్ చేయాలా?
ఆడ కాన్ఫ్లిక్ట్ వస్తుంది, ఆడ ఇష్యూ వస్తుంది కాబట్టి వద్దు అని చెప్తున్నా.
అంటే వాళ్ళ కోసం వెయిట్ చేయాలా సార్? కాదు, వాళ్ళ కోసం వెయిట్ చేయాలా సార్?
వద్దు అని చెప్తున్నా.
చెప్పండి, వాళ్ళ కోసం వెయిట్ చేయాలా?
ఈ రోజు అయిపోయింది శ్రీనివాస్,
సార్, ఈ రోజు అయిపోలేదు.
కాదనట్లేదు. నేను ఏం చేస్తా?
మధ్యలో
ఆడ ఇష్యూ అవుతుంది, ఆడ ఇష్యూ అవుతుంది. ఏం సమాధానం చెప్పాలా?
రోజు రాష్ట్ర ప్రభుత్వం.